వారికి రఫీ గారు బొకే. గౌస్ గారికి జనసేన కుటుంబంలోనికి ఆహ్వానం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు ఆహ్వానిస్తున్నారు. మాజీ కౌన్సిలర్ రఫీక్ గారు, ఎల్లాల రఫీక్ సార్ గారు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. గోపి గారికి ఆహ్వానిస్తున్నాము. ఆకుల భాష గారిని పైకి ఆహ్వానిస్తున్నాం. భాస్కర్ గారికి, ఆకుల భాస్కర్ గారికి వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. పార్టీలో చేరిన కౌన్సిలర్ గారికి శాల్వా కప్పి రమేష్ గారు సన్మానిస్తున్నారు. పద్దెనిమిది వార్డు కౌన్సిలర్ ఎల్లాల మహమ్మద్ గౌస్ గారు.
సేనా పార్టీలో చేరినాము. ఇట్లాంటి నాలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది చేరే వాళ్ళు ఉన్నారు. ఈ పార్టీకి మనము చాలా సేవ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సుంకర మురళి, సుంకర మురళి గారికి వేదిక మీద.
ఇక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ముఖ్యంగా ఈనాటి ఈ సభ హీరో మన గౌసన్న గారికి, అంటే నేను అపారమైన అనుభవం ఉన్న వ్యక్తి రాజకీయాల్లో, అంటే ఒక చోట ఒక ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించి కౌన్సిలర్ కావాలి అంటే మామూలు విషయం కాదు. అటువంటి అన్నను మేము సాదరంగా స్వాగతం స్వాగతం పలుకుతున్నాం. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అనే మా కుటుంబంలోకి. Thank you అన్న. కూర్చో. పోతే ప్రొద్దుటూరు పట్టణంలో చాలా మంది అమ్మలు, అక్కలు అందరికీ, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన print media and electronic media వారికి ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలతో స్వాగతం. అలాగే యువతకు స్ఫూర్తి, నేటి యువతే రేపటి భవిత, నేటి యువతే రేపటి చరిత అని ఎప్పుడూ స్ఫూర్తినిచ్చేటటువంటి వివేకానందుని జయంతి సందర్భంగా మనం గౌసానంద్ పార్టీలే కావడం నిజంగా ఆయనకు ఒకసారి గట్టిగా వివేకానంద. ఇంతమంది మా ముస్లిం అమ్మలు, అక్కలు, పెద్దలు చాలా మంది ఉన్నారు. మాకంత ఉర్దూ రాదమ్మా, మా ఊరు దగ్గర అందరం కలిసి ఉంటాం. ముస్లిమ్స్ చాలా పల్లెలు చెట్టుగుంట కానీ తెలుగు అంటే అక్కడ ఏ విధమైన భేదం ఉండదు. మామ మామ అని కూడా పిలుచుకుంటా ఉంటారు, ఇక్కడ కూడా పిలుచుకుంటా ఉంటారులే. అది మాకు ఆ భాష కలిసిపోయి ఉంటది, తెలుగు ఉర్దూ. బాయికాడికి జావో ఏక నీళ్ళు కింద దేవు అంటూ ఉంటారు. అంటే అది కరెక్ట్ కాదో నాకు తెలియదు కానీ గౌసుభాయ్ ఇట్లా కలిసిపోయి మిక్స్. అంటే ఇది ఎందుకు చెప్పాల్సింది వచ్చిందంటే మా నాయకుడు కూడా పవన్ కళ్యాణ్ గారు కుల, మత, ప్రాంత, వర్గ, వర్ణ ఏ భేదాలు లేనటువంటి నాయకుడు భారతదేశంలో ఎవరన్నా ఉన్నారంటే ఒక్క పవన్ కళ్యాణ్ గారు. తను ఓడిపోయి ఆంధ్రప్రదేశ్ని గెలిపించాలి, తను ఓడిపోయి భారతదేశాన్ని నిలబెట్టాలి, అంటే తన గెలిచి పేద ప్రజల సమస్యలు తీర్చాలి. అంటే ఆయన ఆలోచన విధానం గెలుపోటలకు ఎప్పుడూ దూరంగానే ఉంటాయి. గెలిచినా ఓడినా పేదవాడి ఆకలి, పేదవాడి సమస్యల మీదే ఆయన. ఎందుకంటే మేము ప్రతి నిమిషం ఆ పార్టీలో ఆయన కోసం పనిచేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి నాయకుడు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాయకుడు అటువంటి స్ఫూర్తితో పనిచేస్తారు కాబట్టి మీకు చెప్తున్నాం.